America president Trump Trump entertainment industry వాళ్ళు లక్ష కోట్లు పెడతాం ఫ్యూచర్ సిటీలో అని రావటం, రిలయన్స్ గ్రూప్ వాళ్ళు వంతారా లాంటి వంతారా ఇక్కడ నిర్మిస్తామని రావటం, అజయ్ దేవగన్ ఫిలిం సిటీ పెడతానని రావటం, సల్మాన్ ఖాన్ పదివేల కోట్లు ఇన్వెస్ట్ చేస్తానని రావటం, చెప్పుకుంటూ పోతే అదానీ అదానీ గ్రూప్ వాళ్ళు revanth reddy ప్రభుత్వం మీద భరోసా మాకెంతో ఉంది, is of doing business తెలంగాణలో చాలా ఎక్కువ ఉంది, revanth reddy గారి ప్రణాళిక మాకు బాగా నచ్చింది, మేము ఇన్వెస్ట్ చేయబోతున్నాం అని చెప్పి వాళ్ళు రావటం. ఇలాంటి మాటలు ఎప్పుడన్నా విన్నామా? దావోస్లో సమిట్ జరగటం చూసాం, కానీ తెలంగాణ ఇంత బంగారు భవిష్యత్తు రాసుకోవటం ఎప్పుడన్నా కని విని ఎరిగామా మనం ఏ రోజైనా? ఇది కాకుండా మైహో గ్రూప్ ఏడు వేల కోట్ల పైన పెట్టుబడులు పెడతామంటాం. ఇదంతా కాకుండా మొదటి రోజే ఎంఓయు సైనింగ్స్ మనం చూసుకుంటే ఆల్రెడీ నలభై ఒక్క వేల కోట్లకి ఎంఓయు సైన్ అయిపోయింది. ఎవరు చరిష్మా వల్ల సైన్ అయింది? ఎవరు ఎన్విజన్ చేశారు? ఎవరు రెండు వేల ముప్పై ఏడుకి ఎంత ఎకానమీ జీడిపి రీచ్కి మనం రీచ్ అవుతాము, రెండు వేల నలభై ఏడుకి ఏ స్థాయిలో ఉంటాము, one trillion economy two thousand thirty సెవెన్కి మ్యాచ్ అయ్యి దాని తర్వాత టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఎన్విజ్మెంట్లో త్రీ ట్రిలియన్ ఎకానమీ కింద తెలంగాణ రైజ్ అవుతుంది, this is the future of India అని గర్వంగా చెప్పిన వ్యక్తి ఈ రోజు దాకా తెలంగాణలో పుట్టిన తర్వాత కాలర్ ఎగరేసే మూమెంట్ అప్పుడు సైబరాబాద్ తర్వాత ఈ రోజు ఫ్యూచర్ సిటీ వల్లే వచ్చింది మనకి.